నమస్తే అండి. ఈ montha తుఫాన్ గురించి మొత్తం తెలుగు రాష్ట్రాలే కాదు, మొత్తం ఇండియా అంతా కూడా చర్చించుకునే టైపులో అయిపోయింది. అయితే ఎవరు కాళ్ళండి, మన వంతుగా మనం మనల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవడం చాలా అవసరం. అనవసరంగా అంటే ఏదైనా అత్యవసరం తప్పించి ఆ పని అయితే తప్పించి బయటికి వెళ్ళకండి. ఎప్పటికప్పుడు న్యూస్ చూస్తూ ఉండండి. అది కూడా గవర్నమెంట్ ఇచ్చే ఆదేశాలు ఏవైతే ఉన్నాయో అవి ఫాలో అవ్వండి. అన్ని రకాలుగాను ఛానల్స్లో రకరకాల న్యూస్ వస్తున్నాయి, అవన్నీ చూసి టెన్షన్ పడిపోమాకండి. ఏవైతే టీవీ న్యూస్ ఛానల్స్ ఉంటాయో వాళ్ళు చెప్పే న్యూస్ని బట్టి మీరు ఏదైనా సురక్షిత ప్రాంతాలకి వెళ్ళాలన్నా దేనికైనా కూడా ఎప్పటికప్పుడు అవేర్నెస్గా వీడియోస్ వస్తూ ఉంటాయి, న్యూస్ వస్తూ ఉంటుంది. కనుక మనకి ఇంపార్టెంట్ వస్తువులు ఉంటాయి కదండి, డాక్యుమెంట్స్ కానివ్వండి, ఇలాంటివి కొన్ని సెపరేట్గా ఒక బ్యాగ్లో పెట్టేసుకుని వాళ్ళు అనౌన్స్ చేశారు అనగానే విత్ ఇన్ సెకండ్స్ మనం బయటికి వెళ్ళాలి అనేటట్టుగా జాగ్రత్తగా ఉండండి అందరూ. మనం జాగ్రత్తగా ఉంటే వచ్చే నష్టమేం లేదు. అయిపోయిన తర్వాత బాధపడే కంటే జాగ్రత్తగా ఉండటం చాలా ఉత్తమం. సో అందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎప్పటికప్పుడు న్యూస్ చూస్తూ ఉండండి.